కావలి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డికి రెండవ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.
నెల్లూరు జిల్లా కావలి టీడీపీ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు కావలి రూరల్ మండలం మొండిదిన్నెపాలెంలో ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో హీరో నారా రోహిత్, కమెడియన్ రఘు, మాజీ ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డి పాల్గొన్నారు. సంఘటనా స్థలం వద్ద నుండి మా C M D news chairman Madhubabu ground report.
Kavali T D P నియోజకవర్గ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు కావలి రూరల్ మండలం ఆనెమడుగు సరాయిపాలెంలో జరుగుతూ ఉంది. ఇక్కడ ఆ కార్యక్రమంలో ప్రచారంలో పాల్గొనేందుకు సినీ హీరో నారా రోహిత్ గారు పర్యటిస్తున్నారు. ప్రచార రథంపై వారు ఉన్నారు. వాళ్ళంతా ప్రచార రథం నుంచి ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇక్కడ భారీగా ఈ ప్రచార కార్యక్రమంలో భారీగా కార్యకర్తలు, టీడీపీ అభిమానులు భారీగా పాల్గొన్నారు. రోహిత్ గారు, అలాగే కామెడియన్, అలాగే మాజీ ఎమ్మెల్యే ఒంటే వేణుగోపాల్ రెడ్డి, అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారు ప్రచార రథం మీద ఉన్నారు. వారికి ఘన స్వాగతం పలికేందుకు ఇక్కడ చూస్తే గజమాలతో, క్రేన్ గజమాలతో ఇక్కడ భారీగా ఏర్పాట్లు చేశారు. ఆనమడుగు ఇన్ఛార్జి వీళ్ళంతా భారీగా ఇక్కడికి హాజరయ్యి, నాయకులంతా ఇక్కడ హాజరయ్యి గజమాలతో స్వాగతం పలికేందుకు యువత, అలాగే టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీగా క్రేన్ల సహాయంతో క్రేన్ల సహాయంతో ఏర్పాటు చేసిన గజమాలను వారి వారికి అందజేయనున్నారు. ఇక్కడ ఆయన టీడీపీ నాయకులు ఎల్లారావు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, మీరు ఈరోజు ఘన స్వాగతం పలుకుతున్నారు ఈ ఊళ్ళో, ఎలా ఉంది?
బ్రహ్మాండంగా ఉంది.
ఎవరు వచ్చినారు?
ఎవరు మా కృష్ణారెడ్డి గారికి, నారా రోహిత్ గారికి, ఒంటే వేణుగోపాల్ రెడ్డి గారికి అందరూ చేస్తున్నారు.
వీళ్ళ వీళ్ళందరికీ భారీ గజమాలతో ఘన స్వాగతం పలుకుతున్నారు. అలాగే ఇక్కడ టీడీపీ రూరల్కి సంబంధించి ఇక్కడ రూరల్ నియోజకవర్గం నుంచి మొత్తం ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నారు మా మధుబాబు నాయుడు గారు. సార్, మీ ఆధ్వర్యంలో ఈ మధ్య కార్యక్రమం రూరల్ ఏరియా మొత్తం చూస్తే ఎలా ఉంది?
బాగా స్పందన ఉంది, ఖచ్చితంగా గెలుస్తాం, మనం హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాం. కృష్ణారెడ్డి గారు మంచి మెజార్టీతో గెలవబోతున్నారు. ఈ రోజు నారా రోహిత్ గారు కూడా రావటం ప్రజలకు ఒక సంతోషంగా ఉంది. ఈ ప్రాంతంలో మత్స్యకార గౌడ ప్రాంతంలో కూడా మంచి స్పందన ఉంది. ఖచ్చితంగా ఈ మండలం నుంచి మంచి మెజార్టీ వస్తుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
యువత, యువకులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు చూడండి జనాలు ఏ విధంగా స్వాగతం పలుకుతున్నారు. గజమాలతో నారా రోహిత్ గారికి గజమాలతో వారు స్వాగతం పలుకుతున్నారు. వారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వీరంతా భారీ ఎత్తున ఏర్పాట్లు చేయడంతో చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అలాగే క్రేన్ సాయంతో ఏర్పాటు చేసిన గజమాలను కావ్య కృష్ణారెడ్డి, ఒంటే వేణుగోపాల్ రెడ్డి, నారా రోహిత్ వీళ్ళందరికీ అందజేశారు. వారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఈ ఈ ఊర్లో, ఈ గ్రామంలో భారీగా స్వాగతం పలికినందుకు కావ్య కృష్ణారెడ్డి గారు విక్టరీ చూపిస్తూ విజయోత్సవం సభలాగా ఉందని వారు తెలియజేస్తున్నారు. అలాగే నారా రోహిత్ కూడా నారా రోహిత్ గారు గారు నారా రోహిత్ గారు కూడా ఆయన విజయడంకా మోగిస్తున్నారని తెలియజేస్తున్నారు. అలాగే కావ్య కృష్ణారెడ్డిని ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని వారు కోరుతున్నారు.
గుండె గుండెకు వంటనివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న. మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలాడు కావ్య కృష్ణన్న. పేదోడుకి చేదోడు గుండె పసుపు పచ్చని జెండా ఎత్తాడు చూడు కావ్య కృష్ణ రెడ్డేలే మన అండ. మన కావలిని కాపాడగా ఏ కష్టము రాకుండా ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా. నరకాసుర అంతం చూడగ సైన్యమౌదాం సిద్ధంగా. గుండ గుండకు అంటనివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న. ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు ఎడతగని కన్నీళ్ళు, ఏ ఇల్లు చూసిన గాని ఎనలేని వేదనలు. కావలినే కనకాపట్నం చేస్తామన్నారు, కబ్జాల కష్టాల పట్టణమే చేశారు. కాలువలు కుంటలు చెరువులు ప్రతిదీ మింగేస్తే ఫలితంగా వరదలతో మునిగింది ప్రతి ఊరు. చల్లందుకే కదిలింది కావ్య కృష్ణన్న దళము. హే ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా. నరకాసుర అంతం చూడగ సైన్యమౌదాం సిద్ధంగా.
నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఈవీఎంలో రెండవ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.